నమస్కారం, welcome to JANAM KOSAM JOURNALISM NEWS.
హనుమకొండ జిల్లా శాయంపేట మండల కేంద్రంతోపాటు పత్తిపాక, నేరేడుపల్లి, కాట్రపల్లి, గంగిరేణి గూడెం, వసంతాపూర్, కొప్పుల, జోగంపల్లి, పెద్దకోడెపాక, మైలారం గ్రామాల్లో ఏడు కోట్ల డెబ్బై నాలుగు లక్షలతో పలు అభివృద్ధి పనులకు భూపాలపల్లి ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణరావు శంకుస్థాపన చేశారు. కాంగ్రెస్ ప్రభుత్వం హయాంలోనే మారుమూల గ్రామాలు అభివృద్ధి చెందుతున్నాయని అన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నేతృత్వంలో తెలంగాణ రాష్ట్రం అభివృద్ధితో ముందుండే విధంగా కృషి చేస్తుందని కొనియాడారు. ఐదు లక్షల డెబ్బై ఆరు వేల విలువ చేసే ముఖ్యమంత్రి సహాయనిధి చెక్కులను పంపిణీ చేశారు. ప్రగతి సింగారం గ్రామానికి చెందిన టీఆర్ఎస్ కార్యకర్తలు సుమారు ఇరవై మంది కాంగ్రెస్ పార్టీ కండువలు కప్పి పార్టీలోనికి ఆహ్వానించారు. కాంగ్రెస్ పార్టీలో చేరిన వారిలో బోనాలపల్లి గణపతిరెడ్డి, ఆదిరెడ్డి, మోరే రాజయ్య, సుధాకర్ రెడ్డి, బుచ్చిరెడ్డి, అశోక్ కుమార్ స్వామితో పాటు పలువురు కాంగ్రెస్ పార్టీలోకి చేరారు.
చిలకల తిరుపతి, చిలకల రవి, మల్లా సంతోష్, సంతోష్ సంతోష్, మూలగుల్ల సుధాకర్ రెడ్డి, బుక్కే అఖిల్, పిట్టల రఘుపతి, వాడికారి భూమయ్య, చిలకల కొమరయ్య, చిన్న కొమరయ్య.
సీఎం రిలీఫ్ చెక్కులు చూసి ఇట్లా పట్టుకరమ్మని రాదా? బీఆర్ఎస్ నుంచి రైతులు, ట్రాక్టర్ యూనియన్ సంబంధించినటువంటి వ్యక్తులు కాంగ్రెస్ పార్టీలో ఈరోజు చేరడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజా సంక్షేమ పథకాలు చూసి వాళ్ళు ఈరోజు చేరినందుకు వారికి మనస్ఫూర్తిగా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. కాంగ్రెస్ ప్రభుత్వం కూడా ఈరోజు ఎన్నికల ముందు ఇచ్చినటువంటి వాగ్దానాలు సంవత్సరం తిరుగు ముందుకే రైతులకు ఇరవై ఒక్క వేల రుణమాఫీ చేసి ఇరవై ఐదు లక్షల మంది రైతులకు లబ్ధి చేకూర్చడం జరిగింది. అదేవిధంగా మహిళా సోదరుమణులకు రాష్ట్రంలో ఎక్కడికి వాళ్ళ అవసరాలకు వెళ్ళినా ఉచిత బస్సు ప్రయాణం కల్పించడం జరిగింది. ఇంట్లో వాడుకునేటువంటి కరెంటు రెండు వందల యూనిట్ల కరెంటును కూడా ఉచితంగా మరి ఇస్తూ రైతాంగానికి కూడా ఇరవై నాలుగు గంటలు నాణ్యమైన కరెంటు ఇవ్వడం జరుగుతూ ఉంది. అదేవిధంగా ఐదు లక్షల ఆరోగ్యశ్రీని పది లక్షల పెంచడం, ఐదు వందలకే వంట గ్యాస్ సిలిండర్ అందిస్తూ ఈరోజు నిరుద్యోగ యువతకు సుమారు యాభై ఎనిమిది వేల ఉద్యోగాలు కూడా, ఉద్యోగ అవకాశాలు కూడా కల్పించడం జరిగింది. వాళ్ళ ప్రభుత్వంలో రైలు పట్టాల కింద ఉరేసుకొని మందు దాగి ఉద్యోగాలు రాని యువత చాలా ఇబ్బంది పడ్డారు. ఈరోజు ఇంటర్మీడియట్ పిల్లలు పేపర్ లీకేజ్ అయ్యి పదహారు పద్దెనిమిది మంది చనిపోవడం, ఉద్యోగాలలో కూడా మైనింగ్, సింగరేణి, ఇంకా ఇతర పేపర్ పేపర్ లీకేజీలు అవి కూడా చనిపోవడం, అది టీటీసీ బీఈడి చదివిన వాళ్లకు డిఎస్సి నిర్వహించకపోవడం, అనేక రకాలుగా నిరుద్యోగ యువత ఇబ్బంది పడ్డది. ఈరోజు పదకొండు వేల మందికి ఉపాధ్యాయ పోస్టులు ఇచ్చాం. అదేవిధంగా group one, group two, group three, group ఫోర్లో ఉద్యోగ అవకాశాలు, మరి అదేవిధంగా విద్యలో, వైద్యంలో అన్ని రంగాలలో కూడా యాభై ఎనిమిది వేల మందికి ఉద్యోగావకాశాలు కల్పించడమే కాకుండా ఈరోజు రేషన్ కార్డు లేని వారందరికీ ఉచితంగా రేషన్ కార్డులు అందించడం, అదేవిధంగా పేదలందరికీ మరి నిరుపేదలకు ఇందిరమ్మ ఇండ్లు కట్టించే కార్యక్రమం నాలుగున్నర లక్షల ఇండ్లు ఈరోజు తీసుకోవడం జరిగింది. అదే రకంగా ఈరోజు వంద రోజుల పనికి పోయేటువంటి భూమి లేని నిరుపేదలు ఇరవై రోజులు పనిచేసి ఉంటే వాళ్ళకి నెలకు వెయ్యి రూపాయల చొప్పున సంవత్సరానికి పన్నెండు వేల రూపాయలు అందించాలని, అదేవిధంగా వచ్చే నెల నుంచి రైతాంగానికి ఈరోజు మొన్నటి పంటకు సన్నబడ్లు పండించేటువంటి రైతాంగానికి మద్దతు ధరకు అదనంగా బోనస్ కూడా ఐదు వందలు ఇవ్వడం జరిగింది. ఇంకా కూడా కొంతమందికి బోనస్ ఇవ్వలేదు. ఆ బోనస్ కూడా ఈ మార్చి ముప్పై ఒకటి లోపు వాళ్ళందరికీ కూడా బోనస్ వేస్తాం. రైతు భరోసా కూడా ఐదు వేల రూపాయలు ఎకరాన ఉంటే ఆరు వేలు చేశాం, మూడు ఎకరాల వరకు ఇచ్చాం. ఇంకా మార్చి ముప్పై ఒకటి వరకు మిగతా రైతు సోదరులందరికీ కూడా భూమి ఎంత ఉంటే అంత సాగు చేసుకునే వాటికి రాళ్ళు రప్పలకు గుట్టలకు బండలకు కాకుండా కాసు చేసుకునే దున్నుకునే రైతాంగానికి కూడా ఈరోజు రైతు భరోసా కూడా అందించడం జరుగుతుంది. కనుక ఈ విషయాలన్నీ కూడా గుర్తు ఎరిగి ఈరోజు ప్రజా సంక్షేమ పథకాలు ఈ మండలంలో మరి సీసీ రోడ్ల నిర్మాణం, మౌలిక సదుపాయాలు, లింక్ రోడ్లు, ఆయకట్టు రోడ్లు, పంట పొలాలకు పోయేటువంటి రోడ్లను కూడా మనం ఈరోజు శంకుస్థాపనలు చేసుకోవడం జరుగుతూ ఉంది. కనుక ఈరోజు ఈ విషయాలన్నీ కూడా ప్రజలు గమనించాలి. ఈరోజు చేసుకునేటువంటి రోడ్లు సుమారు ఐదు ఆరు కోట్ల రూపాయల నిధులు ఈరోజు మనము మరి పంట పొలాలకు, అదేవిధంగా పంచాయతీరాజ్ రోడ్లు, మరి అదేవిధంగా సీసీ రోడ్ల నిర్మాణానికి శంకుస్థాపనలు కూడా ఈ మండలంలో చేసుకోవడం జరిగింది. ఈ విషయాలన్నీ కూడా ప్రజలు గమనించాలి. గత ప్రభుత్వంలో మరి దళిత కుటుంబాలకు, గిరిజన కుటుంబాలకు మూడు ఎకరాల భూమి ఇస్తాను ఇవ్వలేదు, ఇంటికో ఉద్యోగం ఇస్తాను ఇవ్వలేదు, అదేవిధంగా ఊరికో ఉద్యోగం గతి లేదు, రిటైర్డ్ అయిన ఉద్యోగాలు రెండు లక్షల ఉద్యోగాలు గతి లేదు. మరి లక్ష రూపాయలు రుణమాఫీ చేస్తాను పది సంవత్సరాలలో మితికే సరిపోయినాయి, అసలు అసలు కానే ఉండి రైతుల భారం పడ్డది. అనేక రకాలుగా కేజీ నుంచి పీజీ వరకు ఉచిత విద్య అన్నారు, లేదు. డబుల్ బెడ్రూమ్ అన్నారు, ఒక్కడల్ల సంసారం చేసింది లేదు. పదేళ్లలో అనేకమైనటువంటి మాటలు చెప్పి మిగులు రాష్ట్రాన్ని పదహారు వేల ఐదు వందల కోట్ల మిగులు రాష్ట్రాన్ని సుమారు ఎనిమిది లక్షల కోట్ల అప్పు చేసి ఆ అప్పుకు మేము మితి ఈరోజు నెలకు ఆరు వేల ఐదు వందలు, అసలు ఏడు వేలు, పన్నెండు వేల ఐదు వందలు, పదమూడు వేల రూపాయలు మిత్తి కట్టి ఎనభై ఐదు వేల కోట్ల రూపాయలు ఈరోజు సుమారు ఎనభై ఐదు వేల కోట్ల రూపాయలు వాళ్ళకే వాళ్ళ తెచ్చిన అప్పుకు మిత్తీలు కట్టుకుంటూ ప్రజా సంక్షేమ పథకాలు ఈ ప్రభుత్వం నడిపిస్తుంది. దొంగే దొంగే అని భుజాలు దరుచుకున్నట్టుగా వాళ్ళ యొక్క పరిపాలన గతంలో ఉంది. కనుక ఈరోజు ఒక స్వతంత్రం తెచ్చిన పార్టీగా, తెలంగాణ రాష్ట్రం ఇచ్చినటువంటి పార్టీగా ఇంకా ఒకటి రెండు హామీలు మేము ఇచ్చినవి ఉన్నాయి. ఆర్థిక పరిస్థితిని బట్టి ఈరోజు రాబోయే నాలుగు సంవత్సరాలలో తప్పకుండా అవి కూడా చేసి తీరుతాం. రైతులకు అండగా ఉంటాం. గతంలో మరి క్వింటాలకు సంచికి మూడు నాలుగు కిలోలు, క్వింటాల్ పది కిలోల దాకా దోసుకునేది. ఈరోజు రైతులకు కూడా దోసుకోకుండా రైతు మరి మిల్లర్ల మీద చర్యలు తీసుకుంటూ, అధికారుల మీద హెచ్చరిస్తూ ప్రభుత్వం కఠిన చర్యలు తీసుకోవడం జరిగింది. రైతుల రైతుల పక్షపాతి ప్రభుత్వం, రైతుల ప్రభుత్వం, ప్రజాపాలన, ప్రభుత్వం ప్రజలకు అనుకూలంగా ఈ యొక్క పరిపాలన కూడా కొనసాగుతుంది రాబోయే నాలుగు సంవత్సరాలలో. మరి అన్ని రకాలుగా ఇంకోటి కూడా ఈరోజు దొడ్డు బియ్యం ఇస్తే అమ్ముకుంటున్నారు, మహారాష్ట్రకి వెళ్ళిపోతున్నాయి. మరి రాబోయే నా రోజుల్లో ఒక ముప్పై అరవై రోజుల్లో మరి సన్న బియ్యం కూడా ప్రతి రేషన్ కార్డు కూడా ఇచ్చి సన్న బియ్యము మరి వారి యొక్క వినియోగదారునికి ఉపయోగపడే విధంగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా సన్న బియ్యం కూడా అందించడం జరుగుతుంది.